రోడ్లు చాలా బాగున్నాయి.
మా ఫ్రెండ్ Israel వచ్చాడు, బాలు. వెస్ట్రన్ వాళ్ళకి అయితే బయలుదేరుతున్నాం. ఎరా ఇక్కడి నుంచి ఇప్పుడు మనకి గంట ప్రయాణం పట్టవచ్చు. రోడ్లు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ముందే వెళ్ళిపోవచ్చు మనం. ఓకేనా? సరే అయితే చూసావు కదా రోడ్లు ఎలా ఉంటాయి Israel లో, నీట్గా ఉంటాయి చెట్లు. ఇది ఒలివ్ చెట్టు అనమాట. ఈ రెండు బోర్డు దగ్గర ఉంది కదా పెద్దది, అది ఒలివ్ చెట్టు.
బాగుంది.
ఇది రోడ్లకి ఇటువైపు అటువైపు చక్కగా మొక్కలన్నీ పెంచుతూ ఉంటారు. చాలా గ్రీనిష్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన ఇంటి దగ్గర ఆర్టీసీ బస్సులు ఉంటాయి కదా, ఆ టైప్లో ఇక్కడ Israel బస్సుని, గవర్నమెంట్ బస్సుని ఆటో బస్సు అంటారు.
RTC bus,
ఇయ్యనమాట. ఓకేనారా?
RTC bus
ఆ టైప్ అనమాట ఇయ్యి. ఇటు నుంచి మళ్ళీ మనం ఇప్పుడు ఈ ట్యాక్సీలు అనమాట కదా. అదే రోడ్డు అయితే ఖాళీగా ఉంది, జనం మొత్తం చూసుకుంటున్నాం. చూస్తున్నావు కదా ఎంత బాగుందో రోడ్లు, ఎంత నీట్గా ఉన్నాయి కనిపిస్తున్నాయి. వెనకలా కాదు.
నీట్గా.
ఇందాక అన్నాను కదా ఆటో బస్సు అని, ఆర్టీసీ బస్సులో టైప్ అన్నాను కదా, ఇవి అనమాట. Israel లో బస్సులు ఈ టైప్ ఉంటాయి.
అక్కడ బస్సు
నేను లోపల కూడా చూపిస్తే బాగుంది. నేను ఒకసారి ఎక్కుతాను రండి, చాలా బాగుంది అనమాట. అటు నుంచి పాలు పోరు బస్సు చాలా బాగుంది. జాగ్రత్తగా తీసుకో వీడియో, లాగేస్తున్నాను.
వచ్చేసాం.
వచ్చాము. ఇదే Jerusalem లోని వెస్ట్రన్ వాళ్ళు. జర నుంచి మనం లోపలికి వస్తాం కదా, లోపలికి వచ్చిన తర్వాత ఇది పెద్దది వాల్ కనిపిస్తుంది కదా, ఇదే వెస్ట్రన్ వాల్ అంటే. ఇక్కడే ప్రేయర్లు అందరూ చేసుకోవాలి. మనం ప్రేయర్కి వెళ్ళే ముందు చేతులు కడుక్కుని కిప్ప పెట్టుకుని వెళ్ళాలి, మర్చిపో. కిప్ప పెట్టుకోకపోతే నేను వెనక్కి వచ్చేయమంటారు మళ్ళీ, అదొకటి గుర్తుపెట్టుకో. అక్కడ ఉంటాయి కిప్పలు, తీసుకుని పెట్టుకోవచ్చు మనం, తీసుకుని వెళ్ళాలి. నువ్వేమన్నా నీకు మనసులో ఏమన్నా కోరికలు ఉంటే నీ పెన్ను పేపర్ తీసుకో, రాసేసిన తర్వాత జస్ట్ చిన్న స్లిప్ రాసేసి మడత పెట్టేసి ఈ వాల్ దగ్గరికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వేం చేస్తావంటే గ్యాప్లు ఉంటాయి, గ్యాప్లో పెట్టేసుకో.
లెటర్ రాసి పెట్టేయచ్చా?
నీ కోరిక ఏమన్నా అక్కడికి వెళ్ళిన తీరుతుంది అన్నట్టు ఒక గట్టి నమ్మకం అన్నమాట.
తీరిపోద్ది.
ఇక్కడ యూదులందరూ ఇక్కడికి వచ్చి పండగల్లో ప్రేయర్స్ అన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. చాలా పెద్ద గ్రౌండ్ ఇది. ఈ వాల్ పైనే ఇది ఇక్కడ బ్రిడ్జ్ కింద కనిపిస్తుంది చూసావు కదా రా, ఈ బ్రిడ్జ్ నుంచి ఇలా మనం పైకి వెళ్తే రాక్ ఆఫ్ the డూమ్ అంటారు కదా, అక్కడికి వెళ్తాం అన్నమాట. లస్కా మాస్క్ అంటారు కదా,
వెళ్దామా?
టికెట్ ఉందానికి తీసుకుని వెళ్ళాలి.
ఇలా మళ్ళీ లోపలికి వస్తే వెస్ట్రన్ వాల్ నుంచి ఈ అండర్ గ్రౌండ్ నుంచి లోపలికి వెళ్తే మనం ఈ చర్చిలు ఎక్కువ ఉంటాయి, క్యాథలిక్ చర్చిలే. అంటే మెస్సయ్య గారు సిలువ వేయబడి అదే ముందు సిలువని మోసుకు వెళ్తూ ఉంటారు కదా, ఆ మార్గంలో ఆపిన కాడ ఈ జరిగినటువంటి హిస్టరీని వీళ్ళు క్యాథలిక్స్ పెద్ద పెద్ద చర్చిల కింద కట్టి ఇవన్నీ చూపించడం జరుగుతుంది.
ఆ ప్లేస్
మనకి గొల్గొతా కొండ వరకు ఈ చర్చిలు ఉంటా ఉంటాయి. ఎన్నిసార్లు సిలువని దింపారు అవన్నీ ప్లేస్లు కూడా ఉంటాయి, అవన్నీ చూద్దాం.
పెయింటింగ్స్ ఇవి కూడా.
మనం అటు నుంచి మళ్ళీ అలా వెళ్తే గొల్గొతా కొండకి వెళ్ళిపోతాం, ఇలాగ వెళ్తే లోపలికి షాపింగ్ మాల్కి వెళ్ళిపోతాం. మనం ఇప్పుడు వెళ్ళి లోపల అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ అరబ్ పీపుల్స్ ఇవన్నీ షాపులన్నీ వాళ్ళే అయ్యి అలా Jerusalem లో ఉన్న అరబ్ పీపుల్స్ వాళ్ళే ఈ వ్యాపారాలన్నీ చేస్తూ ఉంటారు.
గోల్డా? రేట్ ఎక్కువనే ఉంది.
జ్యువెలరీస్, డ్రెస్సులు, లెదర్ బ్యాగులు మొత్తం అన్నీ దొరుకుతాయి ఇటు.
అన్న వీడియో నాకు పంపించండి తర్వాత.
తర్వాత డ్రై ఫ్రూట్స్, నట్స్
మీది అంటే క్లారిటీ బాగా వస్తుంది.
అన్నీ ఉంటాయి.
అన్నది బాగా వస్తుంది.
అందుకని.
ఇది Jerusalem లో షాపింగ్ మాల్స్ అన్నమాట చిన్న చిన్న. ఇలాగ మనం నడిచి వెళ్ళే కొద్ది లోపల కిలోమీటర్ లెక్క ఇలా షాపులు ఉంటూనే ఉంటాయి. ఇటు నుంచి మళ్ళీ మనం అలా స్ట్రైట్ వెళ్ళి అలా పైకి వెళ్ళామంటే మళ్ళీ దమస్కు గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం.
పప్పులా?
Dry fruits
Dry fruits, nuts, dry fruits.
ఎలా ఉంటాయి ఇక్కడ రేట్లు?
పర్వాలేదు,
మోహన్.
జనం అయితే గట్టిగా ఉన్నారు, జాగ్రత్తగా పక్క నుంచి వచ్చే
కూడా అంటే బయట నుంచి మనం ఏదైనా కొనాలనుకుంటే ఇక్కడ రేట్లు తక్కువ. యాక్చువల్గా ఇక్కడే అన్ని రేట్లు తక్కువ.
ఆగకూడదు. ఆగామంటే మళ్ళీ ఎదరికి వెళ్ళలేము మనం. అలా చూసుకుంటూ వచ్చే వీడియో తీసుకుంటా అలా వచ్చే ఏం ఫీల్ అవ్వక సరిగ్గా రాకూడని వీడియోలు జనాల్లో పక్క నుంచి అలా పట్టుకుని వచ్చే క్రౌడ్ గట్టిగా ఉంది. ఇవన్నీ స్వీట్లు వీడియో చేసినాక తీసుకుంటాం తిండి కానీ అలా. ఇవన్నీ తెలిసినయే కదా నట్స్, జీడిపప్పు, బాదం పప్పు,
అంజూరం.
ఇక్కడే తింటా.
ఈ ఖర్జూరం.
బాదం.
జాగ్రత్త, అటు ఎలకటి ఎలకలా వచ్చాయి. చూడు, ఆవిడ కూడా నీకులా వీడియో తీస్తుంది, ఫోటోలు తీసుకుంటాం. ఇది కూడా క్యాథలిక్ చర్చ్ పెద్దది. విజిటర్స్ అన్నమాట వీళ్ళందరూ. నీకులాగా వచ్చిన వాళ్ళు, వీళ్ళు చూడటానికి వచ్చిన వాళ్ళు. నేను సైలెంట్ అయిపోయి తీస్తున్నావు ఎందుకు వీడియో?
తీస్తున్నాను తీస్తున్నాను. ఆయన ఎవరు?
పోపు మెనోరాసులు అడిగావు కదా, ఈ సోఫార్లో మెనోరాలు ఎక్కడ ఉంటాయరా అన్నావు కదా, ఇయ్యా ఎదరు కూడా ఉంటాయి ఇంకా.
సూపర్.
కాకపోతే నువ్వు వీడియో తీసుకోవడానికి జనాల్లో అంత వీలు కుదరదు, చూసుకోవచ్చు. ఈ లెదర్ బ్యాగ్లు అవి తక్కువ రేటు ఉంటాయి ఇక్కడ, ట్యాక్స్ అది ఉండదు. ఇంకే కొంచెం తక్కువ వస్తాయి, కానీ ఒరిజినల్ కాదు చెప్పలేం. ఇగో క్యాన్లు నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళి కానీ మళ్ళీ ఇంకోసారి వద్దాం మనం.
ఇక్కడ బాగున్నాయి.
లేకపోతే బయటకు వచ్చాం కొంచెం గ్రౌండ్, అండర్ గ్రౌండ్ నుంచి కొంచెం బయటకు వచ్చాం. ఒక చోట బయటకు కనిపిస్తూ ఉంటుంది మనకి. నీకు ఇక్కడ లైటింగ్ బాగుంది కదా ఇందాక మీద. ఇదిగో మెనరా 7 క్యాండిల్ స్టిక్స్.
నేనా మనోడు.
మరి మనం అయితే తెలవి వచ్చి ఆనందగడు ఫోన్ చేయమన్నావు కదా, ఆనందగడు ఇక్కడే ఉంటాడు తెలవిలోను. వచ్చాను, అదే వచ్చాను అన్నాడు, ఇందాక చేసాడు.
ఫోన్ చేయి.
ఇక్కడే మీకోసం వెయిట్ చేస్తున్నాను రా అన్నాడు. వెళ్ళండి, అవతల పక్క ఉన్నట్టున్నారు, మీకు ఫోన్ చేసి వస్తాడు.
తీసుకుని వెళ్ళిపోదాం. ఆడి వరకు అక్కడ ఉన్నాడు ఆనంద్ గడు.
ఏది?
ఆడు చెయ్యి ఊపుతుంటే అది చూస్తానంటే కానీ మనకు కనిపించట్లేదు. ఆడికి కాల్ చేయి, కాల్ చెప్తే నేను చెయ్యి పైకి చెప్తాను. రే ఆనందో, రే వినిపించట్లేదు. సరే హలో.